అమ్మా రోజు వాకింగ్కి వెళ్తావు, ఏ ఒకటి కవర్లో తీసుకొస్తావు, ఏం తెచ్చింది ఇవాళ?
మేము ఐదుగురు వెళ్ళాం మళ్ళీ వాకింగ్కి. వాళ్ళు వంకాయలు కొడుతున్నారు. ఈ ఐదుగురు పోయి కొన్ని తీసుకుంటారు. నేను ఒక్కదాన్ని నిలబడితే తోటకల్లో ఏమన్నారంటే, ఏమ్మా నీకు వద్దా వంకాయలు, రా నువ్వు కూడా తీసుకుందాం అన్నారు. సరేలేమని ఇంక యాభై రూపాయలు తీసుకొచ్చా.
ఎత్తి ఏమి తీసుకొచ్చింది చూపి.
ఇదిగో మళ్ళీ కరివేపాకు కోసుకొచ్చాను.
ఏది బా ఎంత ఫ్రెష్గా ఉంది మా అసలుకి.
ఇదిగో అందుకే కదా తులసి నగరము ఇక్కడ
ఇక్కడే ఉన్నానంటూ హైటెక్ సిటీ పోకుండా అయితే ఏంలే బా.
ఇవన్నీ తులసి నగరం. ఈ కాయలు అయితే బాగున్నాయి మళ్ళీమ్మా.
ఏయ్ అవునమ్మా, ఈ వంకాయ పెరుగు పచ్చడి చేద్దాం, సూపర్గా ఉంటది.
ఈ నల్ల వంకాయలు ఈ రెండే తెచ్చి ఇవాళ కళ్యాణ్ కళ్యాణం కళ్యాణ్ వంకాయ ఇవాళ లేవు.
చాలు ఆ రెండు చాలు, ఆ రెండు చాలు. అయ్యే కళ్యాణి వంకాయలు దాలే, కళ్యాణి వంకాయలు అంటారు, ఏ వంకాయలు అంటారు వాటిని తెలియదు నాకు.
ఇగో తెల్ల వంకాయలు కిలోని ఇచ్చారు మళ్ళీ. ఇవి బాగున్నాయి కదా.
సూపర్.
ఇగో చూడు, బా ఒట్టి పచ్చికాయలు తినొచ్చు మళ్ళీ అమ్మ.
ఏ అవునమ్మా,
ఇగో
అవును బాగున్నాయి,
బాగున్నాయి కదా. ఈ గుత్తం మళ్ళీ
ఫ్రెష్గా ఉన్నాయి. ఫ్రెండ్స్ మీకు కూడా ఎవరికైనా కావాలా అమ్మ? గుత్తి వంకాయకి ఇంకొంచెం చిన్నగా ఉండాలమ్మా.
ఈ పది ఒక ఏడు బస్తాలు కోసారు. ఇవి ఒక ఎకర వేసారు.
కానీ ఇవాళ కంటే మొన్న ఇంకా బాగున్నాయి.
బాగున్నాయి. ఈ పొద్దున కోసారంట మళ్ళీ. ఇగో నలిగినాయి అంతే కాయ. ఇదిగో
అదే అదే, కానీ ఇవాళ కంటే మొన్న ఫ్రెష్గా ఇంకా బాగున్నాయి.
అప్పుడు చెట్టు కోసారు మా, ఈ కోసి కుప్ప పోసారు మేము బొయ్యాలకి. ఇగో ఇగో
ఎస్ ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే అమ్మ వాకింగ్ పంపించడంతో
ఏమో పెరుగు, ఇది
వంకాయ పెరుగు పచ్చడి
వంకాయ పెరుగు పచ్చడి చేద్దాం. ఇది
సూపర్ ఉంటుంది. ఏం చేస్తా, వీడియో కూడా పెడదాం.
ఏమో గుత్తి వంకాయలు కొన్నేమో
కరివేపాకు గుత్తి వంకాయ చేయనుమా, అది వంకాయ బజ్జీ చేద్దాం, సూపర్ ఉంటుంది.
వంకాయ బజ్జీ పెద్ద పెద్దవి కోసి ఈ కరి ఈ కరివేపాకు వేసి చేయమా.
కరివేపాకు కారం కొట్టుకుందాంలే, చాలా సూపర్గా ఉంటుంది. కానీ కరివేపాకు ఇంత ఫ్రెష్గా ఎక్కడ అసలు ఈ మధ్య దొరకట్లేదమ్మా. మొన్న నువ్వు తెచ్చినావు కదా, అప్పటి నుంచి భలే ఉంది, బాగుంది.
అవును,
పోనీలే, సరే బాయ్ చెప్పైతే.
ఈ వంకాయలు చూడు. బాయ్.
రోజు బొమ్మ ఇట్లనే వాకింగ్కి, ఇవే కాదు ఆకుకూరలు కూడా తీసుకురా.
నేను నడవలేనమ్మా అందరము. సరే, ఆకుకూర ఉంది మర్చిపోయినా. మెంతి కూర ఉంది, తోటకూర, పాలకూర అన్నీ ఉన్నాయి. కానీ ఇంకా మన కొనేమి తేలా ఉంది కాబట్టి నేను తేలేదు.
అవును వద్దులే, మన ఫామ్లో ఉన్నాయి ఆకుకూరలు.
ఇది తెచ్చా.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజైతే లేదమ్మా వాళ్ళు మంచోళ్ళు బాగా ఇచ్చినారు.
యాభై రూపాయలకి ఇన్ని కాయలు వస్తాయి మళ్ళీ అమ్మా. యాభై రూపాయలకి ఇన్ని ఇచ్చారు మళ్ళీ కదా.
అంటే తోట దగ్గర కదా, కొంతమంది కూడా ఒక కొంతమందికి ఇచ్చే గుణం పెట్టే గుణం కూడా ఉంటుందమ్మా.
యాభై యాభై రూపాయలు.
అదే పరలా బాగానే ఇచ్చినారు.
సరే.
సరే ఫ్రెండ్స్, ఈరోజు అయితే అమ్మను వాకింగ్ పంపించడంతో ఇన్ని వచ్చినాయి అనమాట. మీకు కావాలంటే కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. మా అమ్మ చేసినందుకైనా ఒక లైక్ చేయండి మీరు. Bye friends.